ఇలా జరుగుతుంది అనుకోలేదు. అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడడం ఇదే మొదటిసారి. అల్లు అర్జున్ ఇటీవల అనారోగ్యానికి గురైనటువంటి సంగతి తెలిసిందే. అలాగే అనారోగ్యానికి గురైనటువంటి ఆయన మళ్ళీ హెల్తీగా తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకి సంబంధించిన విషయాలు ఇప్పుడు ఎంతో సెన్సేషన్‌గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని నిజంగానే అల్లు అర్జున్‌కి ఏమైందని అందరూ కూడా కంగారు పడ్డారు. అల్లు అర్జున్ ఇటీవల పుష్ప షూటింగ్‌లో నిరవధికంగా పాల్గొనడంతో ఆయన అనారోగ్యానికి గురయ్యారు. దీంతో అల్లు అర్జున్‌కి సంబంధించిన విషయాలు ఇప్పుడు ఎంతో సెన్సేషనల్‌గా మారుతోంది. తాజాగా అల్లు అర్జున్ తిరిగి కోలుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అయితే సమాచారం. ఇటీవల ఎంతో అద్భుతంగా మరి నాన్ స్టాప్‌గా ఆయన షూట్ చేసిన నేపథ్యంలో అల్లు అర్జున్ బ్యాక్ పెయిన్ ఎక్కువైంది. దీంతో ఆయన హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో, మన అల్లు అర్జున్‌కి ఉన్నటువంటి కమిట్మెంటే ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి సక్సెస్‌కి నిదర్శనం. మరి పుష్ప సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డారో తెలిసిందే. ఎప్పుడూ ఆ భుజం ఒక పక్కకు వంగి ఉండాలి. అంతేకాకుండా ఆయన వాటికి సంబంధించిన బాడీ లాంగ్వేజ్ కానీ, యాక్షన్ సీన్స్ కోసం కూడా ఎంతో కష్టపడ్డారు. అంత చేశారు కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పుష్పగాడంటే ఒక బ్రాండ్ ఉంది అంటున్నారు. మొత్తానికి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్‌కి ఎంతో సపోర్టివ్‌గా ఉంటూ తనని ఎంతో మెచ్చుకున్నారు. అల్లు అర్జున్ ఇలా ఎంతో కష్టపడతారు కాబట్టి ఇంత సక్సెస్‌ని సాధించారంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. సో, అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ ఇలా చెప్పడంతో పవన్ అభిమానులు కూడా అల్లు అర్జున్ నెక్స్ట్ టైం కూడా అద్భుతమైన అవార్డుని సొంతం చేసుకుంటారని, పుష్ప 2 కూడా గ్రాండ్ సక్సెస్ కావాలని విషెస్‌ని అందిస్తున్నారు.